నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలుగు రాష్ట్రాలలో నయా లిక్కర్ స్కామ్. ప్రభుత్వాలు మారినా, నాయకులు కొత్తగా వచ్చినా ప్రజల ఆశలు ఆకాంక్షలు మాత్రం ఎక్కడా నెరవేరడం లేదనేది వాస్తవం. ప్రజాస్వామ్య వ్యవస్థలో అధికారంలోకి వచ్చిన వారు అధికారాన్ని కమిషన్లకు తమ వారికి మేలు చేయడం కోసమే ఉపయోగిస్తున్నారన్న ఆరోపణలు రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా బలంగా వినబడుతున్నాయి. ముఖ్యంగా కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చే మద్యం అమ్మకాల విషయంలో కూడా ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు, ఇటు అధికారుల నిర్లక్ష్యం చూస్తే ఇక్కడి పాలకుల కంటే అస్మదీయులు, కార్పొరేటర్లదే పైచేయిగా కనిపిస్తుంది. కొత్త బ్రాండ్ల కోసం టెండర్లు పిలిచి 6 నెలలు కావస్తున్న అనుమతులు రాకపోవడం, పాత సప్లయర్లకే అనుకూలంగా కూడా వ్యవహరించడం వెనక భారీ కుట్ర జరుగుతుందని సప్లయర్లు సైతం కూడా విమర్శిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటే ఏపీలో వైఫల్యం, మాటలు తప్ప చేతలలో శూన్యం. ఇటు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి తప్పులను సరిదిద్దుతానని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మాటలలో పారదర్శకత చూపినా చేతలలో మాత్రం శూన్యమనే విమర్శలు వస్తున్నాయి. ఇక కొత్త బ్రాండ్ల కోసం టెండర్లు పిలిచి నెలలు గడుస్తున్న దరఖాస్తులు ఇప్పటికీ అప్రూవల్ కోసం పెండింగ్లోనే ఉన్నాయి. ఇక టెండర్ కమిటీ ఆమోదం తెలిపినా కూడా ఎందుకో ఈ ఫైళ్లు ముందుకు కదలడం లేదని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
లిక్కర్ కొత్త పాలసీ వస్తుంది. ట్రాన్స్పరెంట్ గా ప్రజల ఆరోగ్యం, అదే మరి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక నిర్దిష్టమైన ఆలోచన చేశాం. ఇండియా మొత్తం స్టడీ చేస్తున్నాం. One of the best policy will bring it. ఎవరన్నా దొరికితే మాత్రం that is the last day for them. ఆ మెసేజ్ చాలా స్పష్టంగా పోవాల్సిన అవసరం ఉంది. బార్డర్ లెవెల్లో మీరు చెక్ పోస్టులు పెట్టడం అంటే కొత్త పాలసీ వస్తానే మీరు ఫ్రీ చేస్తే లిక్కర్ బ్రాండ్ అన్ని కూడా all national brands, international brands అన్ని వస్తే 90% కంట్రోల్ అవుతుంది. అప్పుడు 10% ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అవైలబిలిటీ లేదు కాబట్టి బయట రాష్ట్రాల నుంచి ఇష్టానుసారంగా వచ్చే పరిస్థితి వచ్చింది. దాన్ని మీరంతా కూడా పాలసీ కూడా వచ్చే లోపల బ్రాండ్స్ అని అలో చేయమన్నాం. అవి అలో చేస్తే దానికి పాలసీ ఏం అవసరం లేదు. మనకు కావాల్సింది ఓవరాల్ గా అన్ని బ్రాండ్స్ రిస్ట్రిక్ట్ చేశారు. ఇప్పుడు ఆల్ బ్రాండ్స్ ని మనం అలో చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో లక్షల కేసుల మద్యం అమ్మిన కంపెనీలే ఇప్పుడు కూడా యథావిధిగా వ్యాపారం చేస్తున్నాయి. ఇక పార్టీ మారగానే కంపెనీలు పవిత్రమైపోతాయా? అస్మదీయులకు లాభం చేకూర్చేందుకు కావాలని ఈ ఆలస్యం జరుగుతుందని, ఈ ఆలస్యం వెనుక ముడుపుల భాగోతాలు, ఒత్తిళ్లు ఉన్నాయనే వార్తలు కూడా వినబడుతున్నాయి. సో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ భేటీలో కూడా కొత్త మద్యం బ్రాండ్ల గురించి కనీసం మాత్రమైన ఒక మాటైనా చర్చించకపోవడం చూస్తుంటే ఈ వ్యవహారం వెనుక ఏదో జరుగుతుందన్న వాదనలు వినబడుతున్నాయి. ఇక సిట్ విచారణ జరుగుతున్నందువల్లనే ఆలస్యమని అధికారులు చెప్తున్నప్పటికీ అది కేవలం సాకుగా మాత్రమే కనిపిస్తుంది. ఇక TELANGANAలో కొత్త బ్రాండ్లకు పూర్తి స్థాయిలో కూడా స్వాగతం పలికారా లేదా శరాఘాతమైందా? TELANGANAలో కొత్త బ్రాండ్ల కోసం దరఖాస్తులు ఆహ్వానించినప్పుడు పరిశ్రమల్లో పెద్ద ఆశే కనిపించింది. ఏకంగా 604 కొత్త బ్రాండ్లు మార్కెట్లోకి వస్తున్నాయంటూ పత్రికలలో పతాక శీర్షికలలో గత 6 నెలలుగా వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత ఎక్సైజ్ ఆఫీస్లో దరఖాస్తులు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన వాటిని పరిశీలించే నాథుడే లేడు. ఒక్కో కంపెనీ 20 లక్షల నుంచి 30 లక్షల వరకు టెండర్ ఫీజులు చెల్లించినా ప్రభుత్వం మాత్రం ఆ తర్వాత ముఖం చాటేసింది. దీని వెనుక ముఖ్యమంత్రి కార్యాలయంలోని ఒకరిద్దరు చక్రం తిప్పుతున్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రానికి కోట్ల రూపాయల రెవెన్యూ నష్టం జరుగుతుంది. గతంలో బీరు సరఫరాలో సమస్యలు తలెత్తినప్పుడు యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ వంటి ప్రముఖ కంపెనీలు 658 కోట్లు, మొత్తం పరిశ్రమకు 3,600 కోట్ల రూపాయల బకాయి ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల సరఫరా ఆగిపోయి ఖజానాకు భారీగా నష్టం జరిగింది. ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది. కొత్త బ్రాండ్లకు అవకాశం ఇవ్వకుండా పాత వారికే అనుకూలంగా కూడా వ్యవహరిస్తున్నారన్న విమర్శలు కూడా బలంగా వినబడుతున్నాయి. కొత్త మద్యం షాపుల టెండర్లకు పిలుస్తున్నా కొత్త బ్రాండ్లకు అనుమతులు ఇచ్చే నాదుడే లేడు. ఇక మరోవైపు ఎవరి కోసం ఇదంతా? తెలుగు రాష్ట్రాలలోనూ రాజకీయ నాయకులు అధికారుల స్వార్థ ప్రయోజనాల కోసమే ఈ ఆలస్యం జరుగుతుందని స్పష్టమవుతుంది. ఇది కేవలం చిన్న కంపెనీలకు అన్యాయం చేయడం మాత్రమే కాదు, వినియోగదారులకు రాష్ట్ర ఆదాయాన్ని బలి ఇవ్వడమే. ఇక చిన్న కంపెనీలకు ప్రోత్సాహం, మేక్ ఇన్ ఇండియా లాంటి నినాదాలు కేవలం ఎన్నికల ప్రసంగాలకు మాత్రమే పరిమితమయ్యాయా? కొత్త బ్రాండ్లకు మోక్షం కల్పిస్తారా? లేక ఈ ధనాన్ని మొత్తం కూడా, ప్రజాధనాన్ని కూడా ఈ ఆటలో కూడా మొత్తం కూడా ఖతం చేసే ప్రయత్నం చేస్తారా? తెలుగు రాష్ట్రాలలో లిక్కర్కు సంబంధించిన విషయంలో ప్రభుత్వాల మౌనం వెనుక, ఆ మౌనం వెనుక ఆ ఇద్దరు నేతల ప్రమేయం ఏంటి? ఎందుకు ఇన్ని వేల కోట్ల నష్టం జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఎందుకు చెల్లించడం లేదు? అసలు ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వమే చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.